హాయ్ అండి, ఇవాళ మనం ఒక పక్షుల కేంద్రం దగ్గరికి వెళ్ళబోతున్నాము. Guntur నుంచి ఎయిట్ కిలోమీటర్స్ అండి ఇది ఉప్పలపాడు. అందరికీ ఐడియానే ఉండి ఉంటుంది. ఇది మామూలుగా పిల్లలు ప్రాజెక్ట్ వర్క్కి వెళ్తారు, బైపీసీ చదివే స్టూడెంట్స్ కానీ లేకపోతే ఒక విజ్ఞాన యాత్ర కింద. కాకపోతే మేము సరదాగా వెళ్ళామండి మా ఫ్యామిలీ. మా పిల్లలకి ఆ పక్షుల్ని చూపిద్దాము అని. తక్కెళ్ళపాడు అంటే మీకు శివ డెంటల్ కేర్ ఇన్స్టిట్యూట్ ఐడియా ఉంటే దాని పక్కనే ఉంటుంది. నందివెలుగు రూట్లో ఉన్నటువంటి తక్కెళ్ళపాడు ఐడియా ఉంటే అక్కడ శివ డెంటల్ కేర్ ఉంటుంది. మానసరోవరం పక్కన ఉన్నటువంటి బ్రిడ్జి కొంచెం ముందుకెళ్తే మనకి ఉప్పలపాడు వస్తుందండి. Guntur నుంచి ఎయిట్ కిలో ఇదిగోండి మనం వచ్చేసేసాం. అదిగోండి ఉప్పలపాడు బర్డ్ శాంక్చురీ దగ్గరికి వచ్చాము. చాలా రకాలైనటువంటి పక్షులు అక్కడికి వస్తూ ఉంటాయండి. కొంగలు మెయిన్లీ అక్కడ ఉండేది. ఎంట్రీ టికెట్ వచ్చేసి పెద్దవాళ్ళకి ఇరవై రూపాయలు, చిన్నపిల్లలకి పది రూపాయలు అండి. అయిగోండి ఆ బర్డ్స్ యొక్క నేము, వాటి స్పీషీస్ అంటే వాటి బయలాజికల్ నేము అవన్నీ అక్కడ రాసి ఉన్నాయి. వాటి నెస్టింగ్ పీరియడ్ అంటే అవి ఎప్పుడు గుడ్లు పెడతాయి, అవి ఎప్పుడు ఇక్కడికి వస్తాయి. ఇక్కడికి దాదాపుగా ముప్పై రెండు రకాల స్పీషీస్ బర్డ్స్ వస్తాయంటండి. ఇక్కడ ఈ బర్డ్ని చూడటానికి వచ్చే వచ్చిన వాళ్ళకి ఇబ్బంది లేకుండా మనకి కాస్త పిల్లలు ఆడుకోవటానికి పార్క్ లాగా కట్టారండి. ఉయ్యాలు ఉన్నాయి, అయిపోండి ఇద్దరు ఎక్కి ఊగుతా ఉన్నారు. మనకి ఇక్కడ ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఇక్కడ ఇది కట్టారంటండి. మనకి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇది ఆంధ్రప్రదేశ్ అటవీ శాఖ స్వాధీనం చేసుకుందంట. ప్రస్తుతం వాళ్ళే చూస్తూ ఉన్నారు. ఇక్కడికి చాలా రకాల స్పీసీస్ వస్తాయి అన్నాను కదా, హిమాలయాల నుంచి పెలికాన్స్, నైజీరియా, ఆస్ట్రేలియా, ఆఫ్రికా ఓ అట్లా వస్తూ ఉంటాయండి. దక్షిణాఫ్రికా వైట్ ఐబీస్ అని, లేకపోతే ఓపెన్ బిల్ స్ట్రాక్ అని, అట్లా చాలా రకాల పక్షులు ఆ వాటి నెస్టింగ్ పీరియడ్లో ఇక్కడికి వచ్చేసి వెళ్తూ ఉంటాయంటండి. అంటే వాటి సీజన్ ఎప్పుడు అనేది అంటే మనకి డిసెంబరు అక్టోబరు మధ్య అట్లా వచ్చి ఇక్కడ వాటి గుడ్లు పెట్టేసేసి వెళ్తూ ఉంటాయంటండి. ఇది పది ఎకరాల విస్తీ విస్తీర్ణంలో ఉంటుందంట. ఆ మంచినీరు చెరువు ఇది. మనకి పార్కింగ్ ఫీజు కూడా ఉంటుందండి, మనం బండ్లు తీసుకొని వస్తాం. కాకపోతే ఎక్కువ బర్డ్స్ బాగా చెట్లు ఉండిపోయినాయండి. చాలా రకాల పక్షులు ఉన్నాయి. ఎంతసేపు చూసినా బయటికి రాలేదు, గాల్లో ఎగురుతూ ఉన్నాయి. కొన్ని బా బాతులు ఈదుతూ ఉన్నాయి, కానీ మాకు కొన్నే కనపడ్డాయి. చెట్ల మీద ఉన్నాయండి. మీకు అదిగోండి అట్లా మనకి కనపడతా ఉంటాయి. అట్లా నుంచున్నప్పుడు ఇంకా బాగుంటాయి చూడటానికి. ఆ చెరువులో చేపలు అక్కడికి వచ్చే మిడతల్ని తింటా ఉంటాయి అంటండి. మిడతలు దండయాత్ర చేసినా కానీ ఇక్కడ ఉండేటువంటి బర్డ్స్ తినేస్తూ ఉంటాయి అంటండి. మనకి ఆ మిడతల బెడద నుంచి కూడా మనకి పక్షులు అనేటువంటివి రక్షిస్తూ ఉంటాయి అంట. That snake bird అంటండి. ఇది పాముల్ని చంపి తింటుంది. పాములు కనపడ్డాయి అంటే వదిలిపెట్టదు. కొన్ని మిడతల్ని తింటూ అట్లా వాటి గుడ్లు పెడుతూ ఎక్కడెక్కడి నుంచో ఆస్ట్రేలియా అని, అది ఇందాక చెప్పాను కదా, ఆస్ట్రేలియా, నైజీరియా అట్లా కొన్ని వేల కిలోమీటర్లు మరి ఈ బర్డ్స్ ఎట్లా గుర్తుపెట్టుకొని వస్తాయో ఏమో కానీ ఇక్కడికి వచ్చి వాటి గుడ్లు పెట్టేసి మళ్ళీ వాటి సొంత స్థానాలకి వెళ్తూ ఉంటాయి అంటండి. ఇది చక్కగా పార్క్ లాగా బెంచెస్ కూర్చోడానికి ఇదంతా ఇట్లా నడుచుకుంటూ వెళ్ళి చక్కగా తిరిగి రావచ్చు చాలాసేపు కూడా. బాగా కనపడుతున్నాయా మీకు? తెల్ల తెల్లగా అక్కడక్కడ కనపడుతున్నాయి బర్డ్స్ బాగా. అంటే అవి పడుకునే టైమే ఉన్నా మరి ఒక్క చె ఒక్కటి కూడా ఎగరటం లేదు, ఆ చెట్ల మీద నుంచి బయటికి రావట్లేదు. ఫోన్ జూమ్ చేసినా మనం అంతవరకే చూపించగలుగుతున్నాము. ఫోన్లో తీసిన అటువంటి వీడియోలు కదండి, కొంచెం బ్లర్గా అనిపిస్తున్నాయేమో మీకు, కానీ మీకు బర్డ్స్ కనిపిస్తున్నాయో లేదో మాకు కమెంట్లో చెప్పండి. అయిగోండి ఎన్ని బర్డ్స్ ఉన్నాయో చూడండి అక్కడ, బాతులు, కొంగలు అన్నీ చాలా రకాలు. మనం ఇంకా అట్లా ఆ పక్షుల్ని చూసుకుంటూ ఆ చెట్ల మీద అదిగోండి ఆ వాకింగ్ ట్రాక్లు నడిచినట్టుగా చక్కగా మనం ఆ బెంచెస్ మీద కూర్చుంటా చల్లదనంగానే ఉంటుందండి. చెట్లే కదా, హ్యాపీగా మనం ఎంతసేపు అయినా కూర్చోవచ్చు. చక్కగా తిరుగుతా కూర్చొని వన్ రౌండ్ వేసేసి రావచ్చు చక్కగా. చూడండి ఎన్ని రకాల పక్షులు ఉన్నాయో. ఆ పేర్లు ఏం తెలియవండి బాబు, మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి. నేను ఎప్పుడో డిగ్రీ చదువుకునేటప్పుడు ప్రాజెక్ట్ వర్క్ అని వెళ్ళి కాగితం మీద అక్కడ బోర్డు మీద మీకు ఇందాక చూపించినటువంటి మ్యాటర్ ఉంది కదా, అవే కాపీ చేసుకుని వచ్చాము. అదే ప్రాజెక్ట్ వర్క్. అప్పుడు అట్లా వెళ్ళామండి డిగ్రీలో థర్డ్ ఇయర్లో ప్రాజెక్ట్ వర్క్ వెళ్ళాం. అప్పుడు చూసాము, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాం. పక్షులు బాగా ఉన్నాయి. ఇప్పుడు వీటికి బాగా వసతి అది కల్పించారండి, చక్కగా చెట్లు అవి పెంచుతూ ఉన్నారు, ఇంకా బాగా అభివృద్ధి చేశారు. వాడికి రెండు ఈకలు అయ్యో దొరికినాయండి, బాతియో కొంగయ్యో లేకపోతే అవి చూసుకొని తిరుగుతూ ఉన్నాడు. మేము వచ్చినప్పుడు ఈ ట్రాక్ అది లేదండి, కొంచెం ఎంట్రన్స్ దాకే వచ్చేసి చూసేసి వెళ్ళిపోయాము. ఎందుకంటే ఈ ట్రాక్ లేకపోతే ముళ్ళ చెట్లు కదా, కాళ్ళలో గుచ్చుకుపోతూ ఉంటాయి. ఇవన్నీ వేశారు. మనం ఎట్లా వెళ్తున్నా ముందుకు వెళ్ళినా మనకేం కనిపించదు, ఆ చెట్లు కొంగలు, చెట్లు కొంగలు. ఇదిగోండి ఇది చీమ చింతకాయ చెట్టేనండి. మీకు ఎంతమందికి చీమ చింతకాయలు ఇష్టమో, తిన్నారో లేదో కమెంట్ చేయండి. బాగా హెల్ప్ఫుల్ అవుతుందండి మనకి ప్రాజెక్ట్ వర్క్ కింద కదా ఎడ్యుకేషన్ పరంగా పిల్లలకి. మనకు విడిగా ఎక్కడ ఇన్ని పక్షులు ఎక్కడ కనపడుతున్నాయండి, పిచ్చుకలు కానీ ఏమన్నా. అందుకని మేము తీసుకెళ్ళాము మా బాబు వాళ్ళకి చూపిద్దామని. పిచ్చుకలు, కొంగలు, బాతులు, ఏమైనా కాకులు ఇవన్నీ తక్కువైపోయినాయి ఈ కాంక్రీట్ జంగిల్లో పడి. కానీ ఇట్లాంటి ఏరియాస్కి వెళ్ళాలండి. అక్కడ ఉన్నంతసేపు చల్లటి వాతావరణం అండి బాబు. అలా చెట్లను చూస్తా, బాతుల్ని చూస్తా, ఇదిగోండి చెట్లు మీద చక్కగా ఉన్నాయండి, వాటిని చూడబుద్ధి అవుతుంది. ఆ నీళ్ళల్లో ఈగలు మిడతల్ని ఆ బాతులు తినేస్తూ ఉన్నాయండి. ఎంత పొడుగు పొడుగు ముక్కులు ఉన్నాయో, అయ్ పొడుచుకుంటున్నాయి ఒక్కొక్కటి. అవన్నీ చక్కగా ఆడుకుంటున్నాయి. మనకి పులికాట్ లేక్ దగ్గర కూడా ఇట్లానే ఉంటాయి అంటండి. అలా అదేవిధంగా మన ఉప్పలపాడు, Guntur కి దగ్గర ఉన్నటువంటి ఉప్పలపాడులో బర్డ్ శాంక్చురీ ఇది. పుల్లేటి సరస్సు, ఇదేమో మామూలు చెరువు అండి. చెరువులో ఉన్నటువంటి పక్షులు. ఎటు చూసినా చెరువే, చాలా కనపడ్డాయి అప్పుడు. ఎన్ని పక్షులు ఉన్నాయో చూడండి. మనకి ఎంట్రన్స్లోనే ఉంటుంది ఫస్ట్ ఐస్ క్రీమ్ పార్లర్. ముందు బర్డ్స్ని చూసే కంటే కూడా అదిగోండి ఐస్ క్రీములు తింటానికి వచ్చి. Thanks for watching అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe అండి. Thank you for watching. Bye అండి.